Hi friends, welcome back to my channel. So ఇదైతే కొన్ని tips అయితే ఉంటాయి ఈ వీడియోలో. నేను రెగ్యులర్గా యూస్ చేసే tips మీ అందరికీ షేర్ అవుతాయని అయితే వీడియో చేశాను. సో మామూలుగా మనం వెండివి ఏమైనా కానీ దేవుడి విగ్రహాలు అవన్నీ క్లీన్ చేసుకోవాలంటే కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది కదా, అవన్నీ కొంచెం నల్లగా అవడం వల్ల. సో అవన్నీ దానికి ఒక మంచి tip అయితే ఇది. సో కొంచెం మనం కోల్గేట్ వైట్ కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకోవాలి, అందరి ఇంట్లో ఉంటుంది కదా కోల్గేట్ పేస్ట్ వైట్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ అయితే విమ్ లిక్విడ్ యాడ్ చేసుకున్నాను. అవి రెండు అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే విమ్ లిక్విడ్ తీసుకున్నాను ఒక స్పూను. మీరు నార్మల్గా రెగ్యులర్గా మీరు ఇంట్లో ఏది యూజ్ చేస్తే అదైతే తీసుకోండి. సో అవి రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కొత్త బ్రష్ అయితే తీసుకున్నాను. ఇది కొత్తది, ఒకటి కొత్తది పెట్టుకున్నామంటే ఇంకా రెగ్యులర్గా మనం ఈ విగ్రహాలు క్లీన్ చేసుకోవడానికి అది అలాగే ఉంచేసుకోవచ్చు. సో చూసారా, ఇట్లా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని ఆ విగ్రహాల పైన మొత్తం అయితే అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే వాటిని వదిలేసేయండి. సో 5 మినిట్స్ తర్వాత వాటిని క్లీన్ చేసుకుంటే మనకు బాగుంటాయి. రెగ్యులర్గా ఇలా చేసుకోకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటే అవి ఎక్కువ దుమ్ము పడకుండా నల్లగా కాకుండా ఉంటాయి. సో చూసారా, ఇప్పుడు మొత్తంగా అయితే అప్లై చేసి ఒక 5 మినిట్స్ అయితే వాటిని వదిలేసాను. సో 5 మినిట్స్ తర్వాత అదే బ్రష్తో మళ్ళీ మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అందరికీ చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూసారా, మొత్తం వాటన్నింటిని బాగా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా అయితే డస్ట్ అంతా పోతాయి. సో చూసారా, ఇప్పుడు వాటర్ తోటి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. లైవ్లో మీరే రిజల్ట్ చూస్తారు, చాలా బాగా పోతాయి. నేను రెగ్యులర్గా ఇదే యూజ్ చేస్తాను. సో అందరికీ యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో తీసి చూపిస్తున్నాను. సో ఇలాగే అన్నీ కూడా అలాగే వాష్ చేసుకోవాలి. సో చూసారా ఎంత బాగా కలర్ అయితే వచ్చిందో, బిఫోర్ చూసింటారు కదా. సో ఇప్పుడు చూడండి కలర్ అయితే చాలా చేంజ్ అయితే ఉంటుంది. సో ఇంకోటి కూడా నేను అలాగే చేశాను, చూపిస్తున్నాను. సో చూసారా ఎంత చేంజ్ అయితే ఉంటుందో. ఈ tip అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇప్పుడైతే ఇది సెకండ్ tip. మనం నార్మల్గా బెండకాయలతో ఏమన్నా చేసుకునేటప్పుడు అవి కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కదా. సో అలా లేకుండా ఫ్రై బాగా రావాలంటే వాటిని ఒకటి వెట్ క్లాత్తో క్లీన్ చేసుకోండి. సో డ్రై అయిపోయిన తర్వాత వాటిని కట్ చేసుకుంటే మనకి ఆ బంక రాకుండా ఉంటాయి. సో ఇవి కట్ చేసుకునే దానికి టైం ఎక్కువ పడుతుంది కదా మనకి సింగిల్ సింగిల్ కట్ చేసుకోవాలంటే. సో దానికైతే ఇప్పుడు ఒక మంచి tip అయితే చూపిస్తాను. చూసారా, ఇప్పుడు మనం అన్ని ఒకటే లెంత్లో ఉన్న బెండకాయలన్నీ మనం అలా చేత్తో పట్టేసుకొని వాటికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. సో అవి వేసి కట్ చేసుకున్నామంటే అన్నీ ఒకేసారి కట్ చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతాయి. సో చూసారా, అలా అయితే కట్ చేసుకోండి. సింగిల్ సింగిల్గా కట్ చేసుకోవడం వల్ల మనకు టైం అయితే ఎక్కువ పడుతుంది. సో ఇలా కట్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది, ఇంకా ఒకే ఈవెన్గా అయితే వస్తాయి, అన్ని సైజెస్లో కూడా ఒకటే వస్తాయి.
సో చూసారా, అన్నీ ఒకటే ఈవెన్ సైజులో అయితే ఉన్నాయి పీసెస్ అన్నీ. సో ఈ tip నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే థర్డ్ tip, మనము అంటే కొత్తిమీర అవి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో కాస్ట్ తక్కువగా ఉన్నా లేదంటే కొంచెం ఎక్కువ దొరుకుతున్నా కూడా మనం ఎక్కువ తెచ్చుకుంటాము. సో అదైతే పాడవకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చూపించే tip అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో మనం లాస్ట్ కొత్తిమీర చివర్లో ఉన్నవంతా కట్ చేసుకొని ఇలా ఒక బాక్స్ తీసుకొని కింద ఒక టిష్యూ పేపర్ అయితే వేసుకోండి. టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లో కొత్తిమీర పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. సో కింద టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల ఆ కొత్తిమీరలో ఏదన్నా వాటర్ అలా ఉన్నా కూడా అది ఆ టిష్యూ పేపర్ అయితే లాగేస్తుంది. ఆ కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంటుంది. సో మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా కొత్తిమీర పాడవకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఈ tip అయితే చాలా వర్క్ అవుతుంది. సో ఈ tip నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా లీఫీ వెజిటబుల్స్ ఏవైనా మనం అలానే టిష్యూ వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి. సో ఇప్పుడైతే tip నెంబర్ 4, మనము సీజన్లో లెమన్ అవి తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మామూలుగా అయితే నిమ్మకాయలు కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఎక్కువ దొరుకుతున్నప్పుడు తెచ్చి స్టోర్ చేసుకుంటే కొన్ని పాడవుతూ ఉంటాయి కదా. సో అలా పాడవకుండా ఎప్పటికైనా ఫ్రెష్గా ఉండాలంటే ఈ tip అయితే చాలా వర్క్ అవుతుంది. ఇక్కడ నేనైతే న్యూస్ పేపర్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. సో ఒక లెమన్ పడే మైనైతే కట్ చేసుకున్నా. ఒకటి కానీ రెండు కానీ ఏమైనా 1 or 2 ఏదైనా అలా పేపర్లో చుట్టేసుకొని పెట్టుకుంటే లెమన్స్ అయితే పాడవకుండా ఉంటాయి. సో మొత్తం అయితే అలా చుట్టేసుకొని పేపర్లో ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఎన్ని రోజులు కాదు ఎన్ని నెలలు ఉన్నా కూడా మనకి లెమన్ అయితే పాడవదు, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. మనం యూస్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కటి తీసి యూస్ చేసుకోవచ్చు. బట్ అన్నీ మాత్రం ఒకటే పేపర్లో చుట్టేసామంటే మళ్ళీ అవి పాడైపోతాయి. 1 or 2 అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సో చాలా బాగా వర్క్ అవుతుంది ఈ tip అయితే, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదైతే tip నెంబర్ 5. మనము బంతిపూలు దేవుడి పటాలకు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. నార్మల్గా చామంతి, గులాబీ ఇవన్నీ ఈజీగా పెట్టవచ్చు, ఎందుకంటే వాటికి కాడ పెద్దగా ఉంటుంది. సో ఇవి పెట్టాలంటే వీటికి ఒక tip అయితే చాలా బాగుంటుంది. ఇది మనం అగరబత్తీలంతా అయిపోయిన తర్వాత ఆ పుల్లలు అయితే ఉంటాయి కదా, సో అవైతే పాడేయకుండా వాటిని స్టోర్ చేసుకొని ఇలా బంతి పువ్వుకు ఇలా చివర్లో అలా కుచ్చేసుకోండి. సో వాటిని పటాలకు పెట్టుకున్నామంటే బాగా నిలబడతాయి. చూసారా ఎంత బాగా నిలబడ్డాయో. సో ఈ tip అయితే నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడైతే tip నెంబర్ 6. ఇలాంటి విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలకు వాటికి మనం పూలు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే పటాలకు ఈజీగా పెట్టొచ్చు, సో వీటికైతే పెట్టలేం కదా. సో వీటికైతే ఇది ఒక మంచి tip. మనము నార్మల్గా పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఇలా క్యాప్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ క్యాప్స్ యూస్ చేసుకొని ఇప్పుడైతే ఒక tip చెప్తాను చూడండి. సో ఆ విగ్రహాలకి బ్యాక్ సైడ్ అయితే అలా క్యాప్ పెట్టేసుకొని ఒక ప్లాస్టర్ అయితే పెట్టేసుకోండి.
ఒకటి లేదంటే 2 ప్లాస్టర్స్ అయినా పెట్టుకోండి ఆ వెయిట్ని బట్టి. సో 2 ప్లాస్టర్స్ అయితే పెట్టుకొని వాటిలో ఫ్లవర్ పెట్టుకున్నామంటే చాలా బాగా నిలబడతాయి. ఇంకా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. సో చూసారా, ఇప్పుడైతే నేను ఫ్లవర్ పెట్టి చూపిస్తున్నాను. సో బ్యాక్ సైడ్ అలా పెట్టేసుకొని ఫ్లవర్స్ పెట్టుకున్నామంటే చూడడానికి చాలా అందంగా ఉంటాయి. సో ఏమీ ఖర్చు లేకుండా మన ఇంట్లో దొరికే వాటితో అయితే కొన్ని tips అయితే చూపించాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.